Bigg Boss season eight winner అయిన నిఖిల్ మాల్యాకర్ దిమ్మ తిరిగిపోయే షాక్ ఇచ్చాడు ఫ్యాన్స్కి మరియు కుటుంబ సభ్యులకి. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ టైటిల్ని గెలుచుకొని బయటికి వచ్చి ఎంతో మంచి సక్సెస్ని అందుకుంటున్నారు. బిగ్ బాస్ హౌస్కి వెళ్ళినప్పటి నుంచి ఆట విషయంలో కానీ ఇతర కంటెస్టెంట్స్తో ఉండే విధానం కానీ నిఖిల్ మాల్యాకర్ని టాప్లో పెట్టాయనే చెప్పాలి. బయట చూసే ఆడియన్స్ అంతా నిఖిల్కి ఓట్లు వేసి గెలిపించాలని డిసైడ్ అయ్యారు. ఇక బిగ్ బాస్ సీజన్ ఎయిట్ టైటిల్ని గెలుచుకొని Bigg Boss season eight house నుంచి బయటకు వచ్చాడు నిఖిల్ మాల్యాకర్. అయితే బిగ్ బాస్ హౌస్లో ఉన్నన్ని రోజులు కొన్ని రోజుల పాటు బిగ్ బాస్ హౌస్లో లవ్ స్టోరీని చెప్తూ నిఖిల్ మాల్యాకర్ కావ్యను ఎలా అయినా బయటకు వచ్చిన తర్వాత కలుస్తానని, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోతే లేపుకొని వెళ్ళి పెళ్లి చేసుకుంటానంటూ తెలియజేశాడు. ఇక తను చెప్పిన స్టోరీ విన్న వాళ్ళందరికీ నిఖిల్ సైడ్ నుంచి ఏదో ప్రాబ్లం ఉందని, మేబీ కుటుంబం అంగీకరించలేదేమో అంటూ కూడా డౌట్స్ మొదలయ్యాయి. అయితే ఈ డౌట్స్లో ఎటువంటి సందేహం లేదని చెప్పాలి. కుటుంబ సభ్యుల్ని అంగీకరించిన తర్వాత వివాహం చేసుకుంటానంటూ నిఖిల్ క్లారిటీ ఇవ్వటం. అయితే ప్రస్తుతం నిఖిల్కి సంబంధించిన చాలా ఫొటోస్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఇక నిఖిల్ కావ్యను తీసుకుని ఇంటికి వెళ్తూ ఉంటే తల్లి హారతి ఇచ్చిన ఈ ఫోటో ఒకటి వైరల్ అవుతుంది. మరి ఈ ఫోటోపై మీ అభిప్రాయం కామెంట్స్ చెప్పండి.